హాయ్ హలో, మన తెలంగాణ స్టైల్ సరపిండి ఎలా చేయాలో చూడండి. హాయ్ హలో, సరపిండి చేస్తున్నాను. ఇలా కావాల్సిన రెమెడీ బియ్యం పిండి రెండు కప్పులు, రుచికి తగినంత ఉప్పు, షే కొంచెం కలర్ వస్తుందుకు పసుపు, జీలకర్ర, కొంచెం టేస్ట్ తగ్గ ఓమా, ఒక టీ స్పూన్ నువ్వులు, ఉల్లిపాయలు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ. కొంచెం మంచిగా అన్నీ కలుపుకొని ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అంతా కలిపిన తర్వాత ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి ఉంచాలి. ఒక పెనం తీసుకొని ఆయిల్ మంచిగా మొత్తం పట్టించాలి. పట్టించిన తర్వాత ఇట్లా చేయితోటి అప్లై చేసుకోవాలి. ఈ సైజు ముద్దను తీసుకొని మంచిగా రౌండ్ ఇట్లా అనుకున్న తర్వాత ఇట్లా పెట్టి కొంచెం మధ్యలో మధ్యలో చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి.
మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టుకుంటే మంచిగా కాలుతుంది. మనకు తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది, తొందరగా కాలుతుంది. ఆయిల్ పోసుకోవాలి, హోల్స్లలో పోయి మంచిగా కాలుతుంది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి పది నిమిషాలు ఆగినాక మళ్ళీ చూద్దాం. ఆయిల్ ఇలా పోస్తే మధ్యలో మధ్యలో హోలల్లో మంచిగా ఉడికి కలర్ మంచిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. పది నిమిషాలు అయినాక ఇట్లా రిటర్న్ చేసుకొని ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేస్తే అది వేడికి మంచిగా మగ్గుతుంది. అయిపోయింది, ఇంతే, సర్వపిండి రెడీ.